Rarandoi Ammamma Intiki. మీకు త ఒకే రోజు హెన్నా ఇండిగో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అంతకుముందు కూడా చూపించాను, ఇప్పుడు ఇంకోసం నేను పేర్లు మర్చిపోతా. ఇది ఒకటి ఒక ఆమెకి హెన్నా పంపిస్తే మొన్నే పది రోజుల క్రితమే హెన్నా ఇండిగో నేను దగ్గరుండి గ్రైండ్ పట్టించుకొచ్చా. ఆమె ఎవరో తీసుకొని అస్సలు రంగే రాలేదమ్మా నాకు అంది. ఇదే పౌడర్ ఇది వచ్చింది కదా, ఇది పది రోజుల నాడు పట్టించుకొచ్చా హెన్నా ఇండిగో. పాపం ఈ మధ్య ఇండిగోకి డబ్బులు వేసి కూడా చాలా సేపు ఆగారు. ఇది ఇది కట్ చేసి ఆమె వాడుకొని అస్సలు రాలేదమ్మా కలర్ అంటుంది. సరే అమ్మా, ఇప్పుడు నేను నీ కళ్ళ ముందే నేను ఇది పెట్టుకుంటాను, ఎట్ట కలర్ వచ్చిద్దో చూడు. ఇప్పుడు మనము ఇది చక్కగా మంచి కలర్ రావాలంటే ఏం చేయాలంటే, మీ జుట్టును బట్టి, నా జుట్టు చాలా చిన్నది కాబట్టి నేను ఒక్క స్పూను కొంచెం వేసా టీ పొడి, ఒక్క స్పూన్ నిండా కాఫీ పొడి వేసేసి, ఇదిగో ఒక్క గ్లాసు నీళ్లు పోసి ఇది అర గ్లాసు అర గ్లాసు వచ్చిన దాకా మరిగించాలి. పొయ్యి మీద పెట్టి మరిగిద్దాము. ఇది మరిగించిన తర్వాత ఈ హెన్నా తీసి దీనిలో కలుపుతాను, అప్పుడు మళ్ళీ చూద్దాం. ఇదిగో ఇప్పుడు మనము గ్లాసు నీళ్లు పోసి ఇలా చక్కగా స్ట్రాంగ్ డికాక్షన్ తీసుకొచ్చాం. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసులోకి, ఒక బౌల్లోకి వంచుకుందాం. మీకు సరిపడా ఉంచుకోండి, సరిపోకపోతే మళ్ళీ వాటినే కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో మనము ఈ హెన్నా కలుపుదాం. ఇదిగో ఆమె పంపించిన ప్యాకెట్లో అదే ఇలా వేసి కలుపుదాం స్పూన్తో. నా జుట్టు చాలా చిన్నదే, ఎందుకంటే మొన్న తిరుమల వెళ్ళినప్పుడు సగం జుట్టు కత్తిరించింది మా మా చెల్లి, తీసుకెళ్ళి మూడు కత్తిర్లని సగం జుట్టు కట్ చేయించింది. అందుకని కొంచెమే ఉంది, అయినా నాకు ఇది సరిపోయిద్ది. స్పూన్తో పైకల్లా రెండు స్పూన్లు వేయాలి. నేను కాసిన డికాషన్కి ఈ దీనికి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అక్కడక్కడ కొంచెము గడ్డల్లాగా కనపడుతుంది కదా, దాన్ని కూడా బాగా కలిపేద్దాం. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి నైట్ అంతా ఉంచుకొని రేపు ఉదయం పెట్టుకోవాలి. మరి ఆమె ఏం పెట్టుకుందో ఏమో కానీ తలకి అయ్యి కాకుండా పెట్టుకోకూడదు. నేను చూపిస్తాగా రేపు అలికినట్టు పెట్టేసుకోవాలి. ఆమెకు నేను హాఫ్ కేజీ పంపిస్తే ఐదు గ్రాములే తగ్గింది. ఐదు గ్రాములకి ఎంత పౌడర్ వచ్చింది చెప్పండి? యాభై గ్రాములు పౌడర్ పట్టిద్ది ఒక్క ట్రిప్కి వచ్చి. సరిగ్గా పెట్టుకోకుండా, సరిగ్గా చేయాల్సిన ప్రాసెస్ చేయకుండా మాకు పని చేయలేదు ఎవరు అనర్లేట, ఎవరో నూటికో కోటికో ఒక్కళ్ళు అట్ట అంటారు. ఇంక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఇక చూడండి అలా కలుపుకోండి. మూత పెట్టేసి రేపు ఉదయాన్నే ఇది తలకు పెట్టుకుందాం. ముందు రోజు తలస్నానం చేసి చేసి ఉంచుకోండి. రేపు పొద్దున్నే పెట్టుకుంటే బాగా చక్కగా వండిద్ది.
రాత్రి మనం కలిపి పెట్టాం కదా హెన్న, ఈ హెన్నాని ఇప్పుడు నేను పెట్టుకొని మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి జుట్టు, నేను జనవరి అదే డిసెంబరు థర్టీన్త్ పెట్టా. చూడండి ఎంత బాగుందో. నేను మీకు ఇండిగో కూడా ఎట్ట పెట్టుకోవాలో చూపిస్తాను. జుట్టు అంతా పోయి ఇది ఎంత తెల్లగా ఉంది కదా, మళ్ళీ ఇది అంత చక్కగా నల్లగా వచ్చింది. రెండు మూడు వారాలు ఉంటుంది. ఇది ఇప్పుడు పెడతాను చూడండి. చక్కగా ఇట్లా తీసుకొని జుట్టు మొత్తానికి ఇలా పెట్టేసుకోవాలి. అలానే అంతా పెడతాను. తల మొత్తం ఈ జుట్టుకు కూడా పెట్టేసాను. ఇది కొంచెమే నా జుట్టు, మా చెల్లి సగానికి కట్ చేపించింది తిరుమల వెళ్ళినప్పుడు. చూడండి నాకే సరిపోలే, నేను అంత కడితే. కొంతమంది హాఫ్ కేజీ తీసుకొని మాకు సంవత్సరం వచ్చింది అంటారు. ఎట్టొచ్చిద్ది? నా జుట్టు చూసారుగా, అంత చిన్న జుట్టే. ఇంకా కలవలు ఇదిగో వెనకాల ఈ జుట్టుకంతా కూడా కాల, వెనక జుట్టుకి వెనక నల్లగానే ఉందలేనని అడ్జస్ట్ అయిపోయా. చూడండి ఇలాగ మొత్తం అలికేసుకోవాలి. ఇంకా కొంచెం పెట్టాలి, ఇది నాకు కూడా సరిపోవాలి. ఈ జుట్టు వెనక జుట్టు నల్లగానే కనపడతాం. ఇంకెట్ట చేసుకొని తలకి కవర్ పెట్టేసుకోవాలి. ఈ చెయ్యి చూడండి, అప్పుడే ఈ ఊరకట్ట తగిలినందుకే చూడు ఎలా పండుతుంటే అవంటుంది, అసలు పండనే లేదు అంది. ఎందుకు పండలేదు అది చేతికి అయితేనే చూడండి ఎట్టొచ్చింది. ఇది చూడండి ఇలా కవర్ పెట్టేసుకొని మీ ఇష్టం వచ్చినంతసేపు ఉంచుకోండి. ఇది కరి ఇది కదా గోరింటాకు కదా. ఇక తర్వాత కడిగేసుకోండి, రెండు మూడు గంటలైనా ఉంచుకోవచ్చు. ఇంకా నేను ఎన్న ఇండిగో పెట్టుకున్నప్పుడు చూపిస్తా. నాకే అంత పడితే ఒక్క కొంచెం వెంట్రుకలు ఎక్కువ ఉండే వాళ్ళకైతే వంద నుంచి నూట యాభై గ్రాములు పట్టింది. మూడు సార్లే వచ్చింది, ఎక్కువేమి రాదు. ఇదిగో చూడండి, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాల్సి వచ్చి గంట కూడా ఉంచుకోవాలి. చూడండి ఇప్పుడే తడి తడిగా ఉంది, కడుక్కొచ్చాను. నేను హెన్నా పెట్టబోతాను, ఇండిగో పెట్టబోతానే, అప్పుడు చూడండి ఇంకా ఎర్రగా ఎట్టొచ్చిద్ది. చూడండి మీ కళ్ళ ముందే పెట్టింది. ఖచ్చితంగా గంట కూడా కాదు, యాభై మూడు నిమిషాలే అయ్యింది. నేను అర్జెంటు బయటికి వెళ్ళాల్సి వచ్చి కడిగేసా. చూడండి ఇంకా ఇప్పుడు ఇది ఆరిపోయిద్ది కదా, ఆరిపోయిన తర్వాత తిరిగి వచ్చినాక నేను మీకు హెన్న ఇండిగో పెట్టి చూపిస్తాను. చూడండి ఎలా అయింది. ఇప్పుడు మనము ఇండిగో కలుపుదాం. ఇది చూడండి, ఇదంతా లేదు గోతాలకి అదే ప్యాకింగ్ చెయ్యంగా ఆ గోతాలు అడుగుది అంతా ఇదిలిచ్చి పెట్టింది. ఇది ఇలాంటిది నేను పెట్టుకునేది మంచిది కూడా కాదు. అంత శుభ్రంగా చిమ్ముకొని ఆ పక్కదంతా అట్ట చేసి పెడతాను. ఇదిగో చూడండి ఎంత పౌడర్. ఇదైతే నాకు సరిపోయిద్ది, ఇంకా సరిపోదు, ఇంకా కొంచెం వెయ్యాలి. పొద్దున కూడా హెన్నా కూడా సరిపోవాలి.
అది ఇప్పుడు సరిపోయిద్ది. ఇప్పుడు దీనిలో కొంచెం వేడి నీళ్ళు పోద్దాం. వేడి నీళ్ళు పోసి కలుపుదాం. అది చూడండి, వేడి నీళ్ళు పోసి ఇలా కలిపాం కదా. మనం ఈరోజే హెన్నా ఇండిగో రెండు ఒకే రోజు పెట్టుకుంటున్నాం కాబట్టి ఒక చెక్క నిమ్మరసం, చిన్న కాయ అయితే కాయ పిండుకోండి, మీడియంది అయితే ఒక చెక్క పిండితే సరిపోద్ది. ఇది చిన్న కాయే, నేను ఒక కాయ పిండుతా. నిమ్మరసం ఎంతో రాలేదు కదా. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని కూడా దీనిలో చక్కగా కలిపేద్దాం. కలిపేసి వెంటనే పెట్టుకోవాలి. కలిపేద్దాం బాగా. చూడండి, కలిపేసాం కదా. ఇంక ఇప్పుడు వెంటనే తలక పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు మనం తలకు చూడండి ఎంత ఎర్రగా వచ్చింది. ఇదిగో ఆరిపోయేసరికి ఇంకా చూడండి ఎంత ఎర్రగా వచ్చింది. ఇప్పుడు మనం ఇది పెట్టేసుకుందాం. ఒక్క క్లాత్ పెట్టి అట్ట పడిన చుక్కలన్నీ తుడిచేసుకోవాలి. అంతా ఎలా అని పొద్దున్న పెట్టాను చూడు, అట్నే పాయలు పాయలు తీసేసి పెట్టుకున్నాం. ఇది కొంచెం లూజ్ అయ్యింది, అందుకని చేతులు చెమట కారుతుంది. మొత్తం తలకంతా అయ్యేదాకా చక్కగా పెట్టేద్దాం. చూడండి, మొత్తం ఎట్ట అలికేసుకోవాలి. నా చిన్న జుట్టుకే యాభై గ్రాముల పైనే పట్టిద్ది. చూసాంగా, ఇగో ఈ బౌల్ నిండా కలిపాం కదా, అదిగో కరెక్ట్గా సరిపోయింది. పొద్దునైతే అసలు నాకు హెన్నా సరిపోవాలి. ఇట్ట సరిపోయేటట్టు కలుపుకొని జుట్టుకి ఎక్కడ వెంట్రుక కనపడకుండా ఎట్ట పెట్టుకొని తలకి కవర్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇది గంట కరెక్ట్ గంట ఉంచుకొని కడిగేసుకోవాలి. గంట ఉంటే చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. గంట ఉన్న తర్వాత కడిగి మీకు చూపిస్తా. కడుక్కొచ్చానండి ఇండిగో చూడండి. ఇంకా తల బాగా చూడు, తల శుభ్రంగా ఆరిపోయేసరికి ఇంకా కలర్ బాగా వచ్చింది రేపటికల్లా. చూడండి ఎక్కడైనా తెల్ల వెంట్రుక కనపడుతుంది. రేపటికి ఇంకా నల్లగా వచ్చింది. అలా పెట్టుకోండి. ఒకే రోజు హెన్నా ఇండిగో పెట్టుకోవాలనుకో, నైట్కి హెన్నా కలిపి ఉదయాన్నే పెట్టుకొని తల శుభ్రం కడిగేసి ముందు తల స్నానం చేయండి. తల శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఇక్కడ నేను అసలు పెట్టలేదు కదా, అందుకని ఇక్కడ ఇక్కడ ఉంది కొంచెం. ఇక ఇదంతా బ్రహ్మాండంగా నల్లగా వచ్చేసింది చూడండి, లోపల పక్క కూడా. రేపటికి తల ఆరేసరికి తడిగా ఉంది కదా, ఆరేసరికి నల్లగా వచ్చేసింది. ఇలా పెట్టుకోండి హెన్నా ఇండిగో సూపర్గా వస్తుంది చూడండి.